నమస్తే, CH9TV న్యూస్కి స్వాగతం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మాజీ జడ్పిటిసి భర్త రైతు యువజన నాయకుడు మురళికి వీరికి టిడిపి పార్టీ తరపున ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవించాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపు వారు గుడిపాల మండల అధ్యక్షుడు సుబ్బానాయుడు, మాజీ సర్పంచ్ రవి వసంతాపురం బాబురెడ్డి వేప్పల మానుచేను చిట్టి మండల నాయకులు పార్టీ నాయకుల తరఫున అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
ముందుకు రా, ఇంకా జరగా అట్లా. ఆనందం జరిగినా అట్లా జరుగు. ముందుకు రా. నో గంట. వేయండి, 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 వేస్తారు, వేయండి. Okay, okay, okay.
Hello.